ఈరోజు రాజుకి తన రాణివాసంలో ఉండే స్త్రీల కోసం పరీక్ష జరుగుతుంది. ఆ అమ్మాయిలు అసలు మేకప్ అవి వేసుకోకూడదు. ఒక ఆమె వాళ్ళని పరీక్షించడానికి ఒక వైట్ క్లాత్ని యూజ్ చేస్తుంది. ప్రతి అమ్మాయి తన పెదాలను ఆ వైట్ క్లాత్ మీద అదమాలి. ఆశ్చర్యకరంగా ఒక అమ్మాయి పెదాల ముద్ర ఆ క్లాత్ మీద పడింది. తను ఎలాంటి మేకప్ని వాడలేదని ఆ అమ్మాయి చెప్పింది. మళ్ళీ టెస్ట్ చేయమని చెప్పింది. ఆ చెక్ చేసే ఆమె తన చేతిని ఆ వైట్ క్లాత్ మీద రుద్దగానే పెదాల ముద్ర పడింది. అయినా కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ తను చేసిన మోసాన్ని బయటపెట్టే ధైర్యం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న పరీక్షలకు వచ్చిన వాళ్ళల్లో ఒక పెద్ద కుటుంబానికి చెందిన అమ్మాయి ఉంది. ముందే ఆ అమ్మాయినే ఎంచుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ ఎంపిక చేసే ఆమె ఆ అమ్మాయిలందరినీ తన మేకప్ని తీసేయమని చెప్పింది. వాళ్ళకి ఇచ్చిన కర్చీఫ్లు తీసుకోగానే ఒక అమ్మాయికి పూల సువాసన వచ్చింది. ప్రాణాలు తీసే విషయం అందులో ఉందని తను గమనించింది. ఆ అమ్మాయి ఆ కర్చీఫ్ పట్టుకోవడం వల్ల తన చేతిపై అలర్జీ కూడా వచ్చింది. అదృష్టవశాత్తు తన పక్కన ఉన్న అమ్మాయి చాలా మంచిది. అందుకే తను ఒక కర్చీఫ్నిచ్చింది. దాంతో తను ఆ టెస్ట్లో పాస్ అయింది. రెండో రౌండ్ వచ్చేటప్పటికి ఒక పురుష అధికారి ఉన్నాడు. అతను వాళ్ళ మొహాలు చూసి మార్కులు ఇచ్చాడు. కానీ ఆ అమ్మాయికి ఒక విచిత్రమైన విషయం కనిపించింది. అతను ఆ అమ్మాయిల మొహాలు కాకుండా వాళ్ళ నడుము చుట్టూ ఉన్న రిబ్బన్ని చూస్తున్నాడు. తను చుట్టూ చూసింది. ఇంకా పెద్ద కుటుంబానికి చెందిన అమ్మాయి రిబ్బన్పై రెడ్ కలర్ డాట్ ఉంది అని గమనించింది. అందుకని తను వెంటనే సేఫ్టీ పిన్ని తీసి తన వేలును కుచ్చుకుని తన రిబ్బన్పై ఒక ఎర్రటి చుక్కను అద్దింది. ఆ అధికారి తనని పరిశీలించినప్పుడు ఆ అమ్మాయిని వాళ్ళు ముందే నిర్ణయించుకున్నారని అనుకుని ఆయన వెంటనే తనని ప్రిన్సెస్ కన్నాడ లాంటి రూపం ఉందని మెచ్చుకున్నాడు. మిగతా వాళ్ళు ఆశ్చర్యపోయారు. చివరకు ఆ అమ్మాయి మహారాణి అయింది.